అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ మేనత్త మనత్త. పాపం కావమ్మగారికి ఏమీ బావులేదుట ఒంట్లో. ఆవిడ చివరి రోజుల్లో పుట్టిన ఊరిలో పుట్టినింట్లోనే ఉండాలని పట్టుపట్టారుట. అందుకే వారి పిల్లలు చిన్న కారులో రేపు సాయంత్రానికల్లా తీసుకొస్తారుట. పెద్ద వయసు కదా, ఎలా ఉన్నారో ఏమిటో అనుకున్నారు ఊరంతా కామేశ్వరమ్మ గారిని తీసుకొస్తున్నారు అన్న వార్త తెలియగానే. ఏమైనా కామేశ్వరమ్మ గారు అదృష్టవంతులు, మా గొప్ప మనిషి. అలాంటి వాళ్ళు అరుదుగా పుడతారు. ఆవిడ తరహాయే వేరు. ఆవిడ అన్నగారు ఒక రకం, తమ్ముడు చెల్లెలు మరొక రకం అనుకున్నారు వాళ్ళ కుటుంబం గురించి బాగా తెలిసినవారు. కామేశ్వరమ్మ గారిని అందరూ కామమ్మగారు అంటారు. చిన్నతనాన తండ్రి దగ్గర, ఆ తర్వాత అన్నదమ్ముల దగ్గర, పెద్దతనంలో అన్నదమ్ముల పిల్లల దగ్గర జీవితాన్ని గడిపిన వెర్రి ఇల్లాలు ఆవిడ. అగ్రహారంలో కావమ్మగారి పిల్లలు అని చెప్పుకునేవారు ఆవిడ సొంత పిల్లలు కారు, ఆవిడ అన్నగారి పిల్లలు. అగ్రహారంలో జాబిల్లి పూసింది అనుకున్నారు ఆవిడ పుట్టిననాడు. బంగారు రంగులో కళకళలాడే కళ్లతో ఆ చిన్నారి తల్లిని చూసి వాళ్ళ నాన్నగారు మా అమ్మే తిరిగొచ్చింది అని ఆవిడ పేరే పెట్టుకున్నారట. ఇంటికి పెద్దపిల్ల అని, ఆవిడ అందాన్ని సుగుణాన్ని చూసి వచ్చిన గొప్పింటి సంబంధం అని ఎంతో ఆడంబరంగా చేసిన ఆవిడ పెళ్ళి మూడ్నాళ్ల ముచ్చట అయిపోయింది. ఎలా వచ్చిందో ఆవిడికి ఎడం చేత్తో సంతకం చెయ్యడం మట్టుకు వచ్చింది. చదివినది పేరుకి రెండో తరగతైనా అక్షరాలు మెల్లిమెల్లిగా కూడుకుని తెలుగు కొద్దిగా చదవడం మాత్రం వచ్చు. అయితే ఎప్పుడు కామేశ్వరమ్మ అని కాక కామేశ్వరమ్మ వ్రాలు అనే సంతకం చేసేవారు. ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా అది మాత్రం మారలేదు. ఎప్పుడూ ఒకే రకంగా అదే రాయడం వల్ల పెద్ద ఇబ్బంది రాలేదు. తండ్రి తర్వాత అన్నయ్య అంటే ఎంతో అభిమానం ఆవిడికి. ఏ విషయమైనా అతనికి చెప్తే కానీ ఆవిడికి తోచేది కాదు. తల్లి తండ్రి పోయిన నాటి నుంచి అన్నయ్య వదిన పిల్లలతోనే ఆవిడ జీవితం పెనవేసుకుపోయింది.
లేని దాన్ని గురించి బాధపడడం ఆవిడకి తెలియదు. ఉన్న దాంట్లో తృప్తిగా ఆనందంగా ఉండడం ఎలా అనేది మాత్రం తెలుసు. ఇప్పుడు కొత్తగా చెప్పే మాటలు పాజిటివ్ థింకింగ్, చియర్ఫుల్నెస్ అన్నవాటికి నిర్వచనంలా ఉండేవారు. తనకి పిల్లలు లేకపోవడాన అన్నయ్య పిల్లలంటే ఎంతో అభిమానం ఆవిడికి. అత్త జడవెయ్యవా అంటూ వచ్చేది వాణి. ఇదిగో వస్తున్నా, ఈ పచ్చడి రుబ్బేసి అమ్మకిచ్చేసి వస్తాను. అన్నయ్య కూతుళ్ళు వాణి, సరస్వతి, లలిత అందరివి పెద్ద పెద్ద జుట్లు. ఆరుగురు పిల్లలతోనూ వంటావార్పులతోనూ వదినకి ఎప్పుడూ క్షణం తీరికే ఉండేది కాదు. పైగా తరచుగా చేసే పూజలు, పండగలు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, ఇలా ఏదో ఒక పనితో సతమతమవుతూ ఉండే వదినని చూస్తే ఆవిడికి ఎంతో జాలి. అందుకనే అన్ని పనులు తన మీదే వేసుకుని చేసేవారావిడ. మరదలి తరహా మొదటినుంచి వేరు. ఆవిడికి ఎక్కువగా మనుషులు పడరు, అంటీ ముట్టనట్టు ఉండేది. మొదట కొన్నాళ్ళు ఇక్కడే ఉన్నా ఆ తర్వాత ఉద్యోగరీత్యా వేరే వెళ్ళిపోయారు వాళ్ళు. వదిన ఏదైనా పని మీద ఊరు వెళ్తే పిల్లల్లో బాగా చిన్నవాళ్ళని ఒకరిద్దరినీ తీసుకుని వెళ్ళేది. మిగతా వారంతా అత్తా అంటూ చుట్టూ చేరేవారు. అందరికీ వంట చేసి అన్నాలు పెట్టి ఇంటి పని చేసి కూర్చునేసరికి నీరసం వచ్చేది. అయినా సరే పిల్లలు అత్తా చింతగింజలు ఆడదామా, గవ్వలాట ఆడదామా అని పరిగెత్తుకుంటూ వస్తే కాదనకుండా ఆడేవారావిడ. అత్త రేపు అట్ల తద్ది కదా, గోరింటాకు పెట్టుకోవద్దు అనే వాళ్లతో సమానంగా చెట్ల కొమ్మలు వంచి గోరింటాకు కోసి అందులో మంచి రంగు రావాలని చిళ్ళపెంకు కాకిబొడ్డు వేసి మెత్తగా కాటుకలా రుబ్బి అందరికీ రెండు చేతులకి పెట్టి తను పెట్టుకునేవారావిడ. రాత్రి నిద్రలో వాళ్ళు చేతులు కలిపేసుకోకుండా మధ్య మధ్యలో లేచి పరీక్షలు చేసేవారు. సందడన్నా సంబరమన్నా ఎంతో ఇష్టం ఆవిడికి. రోజు సాయంత్రం పిల్లలందరికీ వేమన పద్యాలు, సుమతీ శతకాలు నేర్పేవారు. అత్తవారి వైపు నుంచి సంక్రమించిన పొలం సాగు వ్యవహారము, శిస్తులు, పన్నులు అన్నీ అన్నగారినే చూడమనేవారావిడ. ఎప్పుడూ ఎవరిని పల్లెత్తు మాట అనడమైనా ఆవిడికి తెలియదు. తెలుసో తెలియకో ఎవరైనా ఏదైనా అన్నా చిన్నతనం అని నవ్వేసే అంత పెద్ద మనసుంది ఆవిడకి.
అన్న పిల్లలే తన లోకంగా గడిపేవారావిడ. ఏ ఒక్కరికైనా జ్వరమో జలుబో వస్తే తల్లడిల్లిపోయేవారావిడ. తగ్గే వరకు వాళ్ళ పక్కనే కూర్చుని లాలించి సేవలు చేసి ఎంతో గాభరా పడేవారావిడ. అన్నయ్య కూతురు సరస్వతి పెళ్ళికి డబ్బు చాలకపోతే తన మెడలోని 4 వరుసల పలకసర్లని తీసిచ్చేసి, పగడాల తావళం వేసుకుంటే చాలదు నాకు, చిన్నపిల్ల, దాని ముందున్న జీవితం గురించి చూడన్నయ్యా, మంచి సంబంధాలు మళ్ళీ మళ్ళీ రావు కదా, అన్నీ కలిసొస్తే వచ్చే ఏడాదికి మళ్ళీ చేయించుకోవచ్చు అని శతవిధాలా ఆలోచిస్తోన్న అతనిని సమాధానపరిచి ఒప్పించి ఆ పెళ్ళిని కళ్ళ నిండా చూసుకుని సంతోషించారు ఆవిడ. తన ఖర్చుకని ఎప్పుడైనా అన్నగారిచ్చిన డబ్బులోంచే పిల్లలకి జీళ్ళు, ఎండాకాలం మధ్యాహ్నం వేళ సోడాలు, చివరన ఉడికించిన సేమియానో కొబ్బరికూరో అతికించిన పాలైస్ ఫ్రూట్లో కొనేవారు. కనలేదన్న పేరే గాని కావమ్మగారి కన్నబిడ్డలే వాళ్ళు అనుకునేవారు ఊరివారు. కమ్మటి భోజనం, కంటి నిండా నిద్ర ఉంటే చాలా ఆవిడికి. కొత్త రకాల పచ్చళ్ళు అట్లు వేసి పిల్లలందరికీ పెట్టి తను తినేవారు. ఎప్పుడో అరుదుగా కోపమో తెలియని బాధో వస్తే మౌనంగా పెరట్లో మందార చెట్టు కింద కూర్చుని ఆ మొగ్గలతోనూ పువ్వులతోనూ మూగగా మనసులోని వేదన చెప్పుకోవడమే తప్ప ఇంట్లో గొడవ చెయ్యడము, వాటిని వీధిలో పెట్టుకోవడము తెలియదావిడికి. అన్నయ్య పిల్లలందరూ పెరిగి పెద్దవాళ్ళై స్థిరపడ్డారు. తమ్ముడు మరదలు కాకినాడలో ఉంటున్నారు ఎప్పటిలాగే. ఇప్పుడు ఇంట్లో అన్నయ్య వదిన ఆవిడ మాత్రమే ఉన్నారు. రెక్కలొచ్చిన పిల్లలు ఎగిరిపోతే చిన్నబోయిన గూడులా కనిపిస్తోంది అంత పెద్ద ఇల్లు. ఇంటి పని వంట పని తప్ప ఎక్కువగా పిల్లలతో అనుబంధం లేని వదిన కంటే కావమ్మగారికే పిల్లల మీద బెంగెక్కువ. ఎప్పుడు వాళ్ళనే పేరు పేరునా పిలుస్తూ వాళ్ళ చిన్నతనపు ముచ్చట్లు చెప్పుకుంటూ మురిసిపోయేవారు ఆవిడ. వాళ్ళు వస్తున్నారంటే పండగే ఆవిడకి. వాళ్ళకు కావలసిన పిండి వంటలన్నీ తనే స్వయంగా వండేది. ముఖ్యంగా పెద్ద మేనల్లుళ్ళిద్దరికీ ఇష్టమని జిల్లేడుకాయలు జున్ను వండి ప్రత్యేకంగా తేనెపానకం తెప్పించమని అన్నగారిని పోరేది. ఎప్పట్లాగే ఆ సంవత్సరం కూడా అందరూ కార్తీక మాసపు సముద్ర స్నానానికి వెళ్ళారు.
ఎప్పుడూ అలవాటుగా వెళ్లే సముద్రమే పౌర్ణమి నాటి అలలతో పోటెత్తుతోంది. చూడడానికే భయంగా అనిపించింది, ఏదో ఉపద్రవాన్ని సూచిస్తున్నట్టుగా. స్నానం చేసి వస్తుంటే దారిలో బండిలోనే అనుకోకుండా గుండెపోటొచ్చి అసలు ఏం జరిగిందో తెలిసేలోపే అన్నయ్య కన్నుమూశాడు. జరిగింది అర్థం కావడానికే ఆడవాళ్ళిద్దరికీ అరగంట పైన పట్టింది. ఊరు తీసుకొచ్చి అందరికీ కబుర్లు పెట్టారు. అన్నీ అయ్యాక తామిద్దరము ఇక్కడే ఉంటామన్నారు. కొన్నాళ్లపాటు వదినగారు కావమ్మగారు ఇక్కడే ఉన్నారు. కానీ అన్నని వదిలి వదిన ఎక్కువ కాలం ఉండకుండానే ఆడపడుచు చేతిలో చెయ్యి వేసి ఆవిడ వెళ్ళిపోయింది. ఇప్పుడు కావమ్మగారు ఏం చేస్తారో, తమ్ముడి దగ్గరే ఉండాలేమో అనుకున్నారు ఊరిలో పెద్దవాళ్ళు. ఇంతలో అనుకోకుండా తమ్ముడికి అమెరికా వెళ్ళే అవకాశం రావడంతో ఆయన కుటుంబంతో సహా వెళ్ళిపోయాడు. అప్పుడే ఆవిడ మొదటిసారి తన గురించి ఆలోచనలో పడ్డారు. ఎంత చెల్లెలైనా అక్కడికి వెళ్ళి ఉండలేను కదా. ఎంత ప్రేమగా పెంచినా మేనల్లుళ్ళ దగ్గరికి మేనకోడళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళడం? అలా అని ఇంత పెద్దింట్లో ఒక్కర్తి ఉండడమా ఎలా అని పెద్ద సందేహం పట్టుకుంది ఆవిడికి. అంతలో వచ్చారు అన్నయ్య పెద్ద కోడళ్ళిద్దరు, పార్వతీ సుందరీను. అత్త, మేమందరము రేపో ఎల్లుండో బయలుదేరదాం అనుకుంటున్నాం. పిల్లలకి స్కూళ్ళు, మగవాళ్ళకి ఆఫీసులు ఇబ్బంది కదా. మీరు మా ఇద్దరి దగ్గరలో ఎవరి దగ్గరికి వస్తారో ఆలోచించుకుని చెప్పండి. దాని ప్రకారం బస్ టిక్కెట్లు తెప్పించుకోవచ్చు. మీకు ఎవరి దగ్గర ఎన్నాళ్ళు ఉండాలని అనిపిస్తే అన్నాళ్ళు ఉండవచ్చు. అచ్చు ఇక్కడున్నట్టే అన్నారు ఇద్దరూ ముక్తకంఠంతో. ఎక్కువగా తెలియని భర్త పోయినప్పుడు రాలేదు. ఎంతో ప్రేమగా చూసుకున్న తల్లిదండ్రులు అన్నా వదినా దూరమైనప్పుడు రాలేదు. గట్టిగా మాట్లాడితే 20 ఏళ్ళుండని ఈ చిన్న పిల్లలిద్దరూ తన గురించి ఇంతగా ఆలోచించారు. ఎక్కడి నుంచో వచ్చి తమ కుటుంబంలో కలిసినా సరే తనని తమ మనిషిగా అనుకున్నారు. ఆ అన్న భావనకే ఆవిడికి భరించలేని ఆనందంతో అప్పుడొచ్చింది దుఃఖం. అలాగేనమ్మా, అలాగే వెడదాం, మీరందరూ ఉండగా నాకేం తక్కువ అని మాత్రం అనగలిగారు. అలా ఆవిడ తన మడిబట్టలు, ఒత్తులు పెట్టే పచ్చీసు బోర్డు, పాత పప్పు గిన్నె, మధ్యలో బంగారు పువ్వు పొదిగిన తన పెద్ద వెండి కంచం పట్టుకుని మొదటిసారిగా అగ్రహారం బయటకు అడుగుపెట్టారు.
అక్కడ నుంచి తనకి నచ్చినన్నాళ్ళు ఇద్దరి దగ్గర ఉంటూ వచ్చారు. చెల్లెలింటికైనా మిగతా పిల్లల ఇంటికైనా కేవలం చుట్టపు చూపుగానే. నీ ఆస్తి గురించి ఏమైనా చూసుకున్నావా అని ఎవరైనా చుట్టాలో తెలిసిన వాళ్ళు అడిగితే చల్లగా పుచ్చపువ్వులాగా నవ్వేసి, మా పిల్లలుండగా నాకెందుకమ్మా వివరాలన్నీను, వాళ్ళని అడిగితే చెప్పరు, అయినా నేను అడగను, నాకు అక్కర్లేదు అనేదావిడ. ఎంతైనా వాళ్ళు నీ అన్న పిల్లలు కదా, నీ కొడుకులు కాదు, మేనల్లుళ్ళు అనేవారు వాళ్ళు. వాళ్ళు అల్లుళ్ళు అనుకున్నా వాళ్ళ భార్యలు నాకు కూతుళ్ళు కారు, అలా చూసినా వాళ్ళందరూ నా పిల్లలే అనేసేదావిడ. ఇంత సంతృప్తి ఉన్న మనిషి కనుకే ఈవిడ జీవితం ఇంత హాయిగా ఉంది అనుకోవడం తప్ప ఇంకేమీ అనలేకపోయేవారు. చక్కగా పగడాల్లా ఎర్రగా కరకర ఆలుగడ్డ వేపడం వేయించమ్మా సుందరి అని చెప్పినా, బయటకెళ్తున్నారా నువ్వు అబ్బాయిను, బావుందమ్మా పార్వతి, చీర పచ్చరంగు నీ ఒంటికి ఎంతో నప్పుతుంది, వచ్చేటప్పుడు 2 యాప్లీస్ పళ్ళో ఆరెంజీరో ఆరెంజ్లు పట్రండి, చాలా రోజులైంది అనో అనేవారు. ఇలాంటి చిన్న చిన్న కోరికలావిడవి. పిల్లల్ని కొట్టకండమ్మా, మనకు కనుకిచ్చాడా దేవుడు ఇంత బంగారాల్లాంటి పిల్లల్ని, ఎంత కష్టపడి కంటే వస్తారు అని పిల్లల మీద దెబ్బ పడనిచ్చేవారు కాదావిడ. నువ్వు వాడు సరదాగా వెళ్ళిరండి, పిల్లల్ని నేను చూసుకుంటాను అని దగ్గరుండి మరీ వాళ్ళని సినిమాలకి షికార్లకి పంపేవారు. మనకేమిటమ్మా, మనం ఆఫీసర్లం, మనకేం తక్కువమ్మా, ఉన్నన్నాళ్ళు హాయిగా సంతోషంగా ఉండాలి అనేవారు. ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకుండా రోజువారీ కాలక్షేపం ఎలా చేసుకోవాలో ఆవిడికి తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదనే చెప్పాలి. స్నానం చేసి రోజు తులసమ్మకి, ఏమమ్మా లక్ష్మీదేవమ్మ నిన్నేమని పూజిస్తున్నానమ్మా అంటూ ఓ చెంబుడు నీళ్లు పోసి కాఫీ తాగి శుభ్రమైన బట్ట కట్టుకుని కుర్చీలో కూర్చుని ఉపవాసమ్ములు ఉండాలేను, జపము తపము చేయాలేను, తపమూలాచరించాలేను, గోవిందా గోవిందాయనవే నారాయణమూర్తిని అనో, రామభజన చేయరా రాముడే దైవాము మనకు అనో దైవనామస్మరణ చేసుకుంటూ అత్త భోజనానికి రండి అన్న పిలుపు కోసం ఎదురు చూసేవారు.
అబ్బాయి భోజనం అయ్యిందా? ఇంటి యజమాని భోజనం అయితే కానీ తినకూడదమ్మా అనేవారు. తర్వాత శుభ్రంగా భోజనం చేసి అక్షరాలు కూడబలుక్కుంటూ కాసేపు ఓ పేపరో పుస్తకమో చదివి 11 గంటలకల్లా నిద్రపోయేవారు. నిద్ర లేచాక, ఇవాళ చపాఠీలో పకోఠీలో వెయ్యమ్మా, వెధవ ఉప్పుడు పిండి బోరు అనేవారు. మధ్యాహ్నం 3 గంటలకి టిఫిన్ తినేస్తే రాత్రికి పండు మజ్జిగ. టిఫిన్ అయ్యాక పక్క వీధిలో మాలక్ష్మమ్మగారో ఎదురింటి వెంకాయమ్మగారో తోడు వస్తే గుడికి వెళ్ళి కాసేపుండి వచ్చేవారు. మేనల్లుళ్లతో పాటు వారి భార్యలు పిల్లలు కూడా అత్త అనే పిలిచేవారు. పిల్లల్ని ఆడించడము, వాళ్ళకి కథలు కబుర్లు చెప్పడము ఆవిడికి ఎంతో ఇష్టం. ఆవిడ 75వ పుట్టినరోజు చక్కగా చేశారు పిల్లలు. ఎప్పటినుంచో ఆవిడ అడుగుతున్న సేలం పట్టుపంచె తెచ్చారు. రోజు భోజనం చేసే వెండి కంచానికి తోడు మంచినీళ్ళకి అని పెద్ద వెండి గ్లాస్ కొన్నారు. బూరెలు, పులిహార, 2 కూరలు, పప్పు, పులుసు, బజ్జీలు, ఆవడలు వగైరాలు చేసి ఆవిడకి తోడుగా గుడికి వెళ్లే స్నేహితులని, అగ్రహారంలోని కొందరు పెద్దలని, చుట్టుపక్కల నాలుగిళ్ల వాళ్ళని పిలిచి భోజనాలు పెట్టారు. ఆ రోజంతా ఆవిడనెంతో సంతోషంగా ఉంచారు. దేవుడు కొన్ని తీసుకుపోయినా కొన్ని ఇస్తాడేమో, నాకన్నీ సవ్యంగా జరిగినా మీ అంత మంచి పిల్లలు ఉండేవారా? మీరంతా ఉండగా నాకేం లోటర్రా? ఈ క్షణాన ఇలా రా కామేశ్వరమ్మ అని పైవాడు పిలిస్తే ఎగిరి గంతేసి వెళ్ళిపోను అన్నారావిడ గద్గద స్వరంతో. తప్పు అత్తా, అలాంటి మాటలు అనకండి. మీకేమిటి, మీరు నిండా నూరేళ్ళు ఉంటారు, మీ మనవల పెళ్ళిళ్ళు చూడరు అని అనునయంగా మాట్లాడారు పిల్లలు. ఎప్పటిలాగే రేడియో నా కిటికీలో పెట్టమ్మా, హరికథొస్తుంది ఇవాళ అన్నారు. ఆవిడ రాత్రి నిద్ర కాగలేరు. హరికథ రాత్రి 8:30కో 9ంటికో మొదలయ్యి ఓ గంట గంటన్నర సేపు సాగుతుంది. ఆవిడ ఎప్పుడూ విధిగా మధ్యలోనే నిద్రపోతారు. అయినా ప్రతివారము హరికథ వింటానని తన మంచం పక్కన గూట్లో రేడియో పెట్టమని అడుగుతుంటారు. అది బాగా తెలిసిన కోడళ్ళు ఆవిడని సరదాగా ఆట పట్టించడానికి మర్నాడు పొద్దున్నే, అత్తా రాత్రి హరికథ ఎలా ఉంది, ఏమైందో చెప్పండి అంటే, బావుందమ్మా, ఎంత బాగా చెప్పారో శాస్త్రిగారు, సీతాపహరణంట, జటాయువు సీతను ఎత్తుకుపోతుంటేను అని ఏదో చెప్పబోతే, జటాయువా రావణుడా అత్తా అని అడుగుతారు వాళ్ళు వస్తున్న నవ్వును ఆపుకుంటూ.
అదే జటాయువు అన్నానా రావణాసురుడు ఎత్తుకుపోతూ ఉంటే జటాయువు అడ్డొచ్చాడు అనబోయి అని నవ్వేసేవారు. అసలు విషయం ఏమిటంటే తను నిద్రపోలేదని, కథ పూర్తిగా విన్నానని చెప్పడానికే ఆవిడకి గుర్తున్న కొంత, సొంత కవిత్వం జోడించి కొంత, అలా ఏదో ఒకటి చెప్పేసేవారు. దానివల్లే అప్పుడప్పుడు రామాయణంలోని పాత్రలు భారతంలోకి, భారతంలోని పాత్రలు భాగవతంలోకి కూడా ప్రవేశిస్తూ ఉండేవి. ఆ రోజు కూడా అలాగే ఆవిడ నిద్రపోయి ఉంటారు కదా అని చూడటానికొచ్చిన పార్వతికి మంచం మీద గుండె నొప్పితో బాధపడుతోన్న ఆవిడ్ని చూసేసరికి కంగారు వేసి అందరినీ లేపేసింది. వెంటనే డాక్టర్ని పిలిచారు. ఆయన పరీక్ష చేసి, బాగా ఎక్కువగా వచ్చింది అనుకోకుండా, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకెన్నాళ్ళో చెప్పలేం, పెద్ద వయసు కదా అన్నారు. ఆ మాట ఆవిడ విననే విన్నారు. అప్పటినుంచి, ఒరే నాయనా, ఒక్కసారి మన ఊరు వెళదామర్రా, నాకెందుకో మా అన్నయ్య వదినల్లాగే అక్కడే నా చివరి రోజుల్లో ఉండాలనుంది అని గొడవ పెట్టడం మొదలుపెట్టారు. దానికి తగ్గట్టు ఆవిడ ఆరోగ్యం క్షీణించసాగింది. అందుకనే అందరూ కలిసి ఆవిడని సొంత ఊరు తీసుకుని వచ్చారు. కావమ్మగారి ఆరోగ్యం బొత్తిగా బావులేదుట, ఇక్కడికే తీసుకొస్తున్నారుట అని ఊరివాళ్ళు అందుకే అనుకున్నారు. నెమ్మదిగా పసిపాపని దింపుతున్నట్టుగా ఆవిడని మేనల్లుళ్ళు, వారి భార్యలు, పిల్లలు కారులోంచి దింపడాన్ని ఊరివాళ్ళు ఎంతో ఆరాధనగా చూశారు. ఆవిడని చక్రాల కుర్చీలో కూర్చోబెట్టి నిదానంగా లోపలికి తీసుకొచ్చారు. ఆవిడ కోరిక ప్రకారం ఇల్లంతా తిప్పి చూపించారు. తులసమ్మలో నీళ్లు పోస్తానంటే దగ్గరుండి పోయించారు. మందార చెట్టు కింద కూర్చోపెట్టి కొబ్బరి బొండం తాగించారు. ఊరివారందరూ వచ్చి చూసి పలకరించి వెళ్ళారు. జావ తాగమంటే నాకు చిరాకమ్మా, అయినా ఇన్ని కొత్త రకాల టిఫిన్లుంటే జావేమిటి చిరాగ్గాను అనే ఆవిడ ఆ రోజు ఆకలి లేదమ్మా, కొంచెం గోధుమ జావ తాగుతాను అని అడిగి మరీ తాగారు. పని మనిషి రుబ్బిస్తే గోరింటాకు పెట్టించుకున్నారు. తనని చూడటానికొచ్చిన కరణంగారితో 2 నిమిషాలు మాట్లాడారు. తను ఎప్పుడూ చేతికి పెట్టుకునే 2 ఉంగరాలు మేనల్లుళ్ళిద్దరికీ రాత్రే ఇచ్చేశారు. తన గదిలో పాత పందిరి పట్టె మంచం మీద పడుకుని కిటికీలోంచి తన మీద పడుతున్న వెన్నెలను చూస్తూ మెల్లిగా కళ్ళు మూసుకున్నారు.
ఆ మూసిన కన్నులు మరి తెరవలేదు. ముఖంలో అదే చెరగని చిరునవ్వు. లేదనుకుంటే మనం చూసేది వెలితినే, ఉందనుకుంటేనే జీవితంలో నిండుతనం కనిపిస్తుంది. ఈ విషయం తెలుసుకుంటే మనిషికి చింతేముంది, తెలుసుకోకపోతే మన మనుగడికి అర్థమేముంది అన్నట్టుగా ఉందా చిరునవ్వు. ఆ సంగతి తెలియగానే అందరూ వచ్చారు. ఆవిడ మేనల్లుళ్ళని, పార్వతీ సుందర్లని ఓదార్చడమే కష్టంగా ఉంది. వారి దగ్గరికి అప్పుడొచ్చారు కరణంగారు, చేతిలో సంచితో. మీ ఇద్దరితోనూ రెండు ముక్కలు చెప్పాలయ్యా. కావమ్మగారు నా మీద పెట్టిన బాధ్యత ఇది. ఇవిగోనండి దస్తావేజులు. ఆవిడ పేరునున్న పొలము, దాని మీద వచ్చే శిస్తుని మీరు ప్రతీ నెల బ్యాంకులో వేయగా వచ్చిన డబ్బు తన తదనంతరం మీకే చెందేటట్టుగా వారు రాసిన విల్లు. ఆవిడికి మిగిలిన బంగారం మీ ఇద్దరి భార్యలకీను అని ఒక్క క్షణం ఊపిరి తీసుకోవడానికి ఆగారు. ఇదంతా ఎప్పుడు జరిగింది అన్నట్టుగా ఆశ్చర్యంగా చూశారు అన్నదమ్ములిద్దరూ. ఆయన మళ్ళీ మాట్లాడుతూ, మీకు చెప్పొద్దన్నారు. మొన్న పుట్టినరోజుకి నన్ను రమ్మన్నారు కదా, అప్పుడే మీకు తెలియకుండా చెయ్యమన్నారు ఈ పని. తెలిస్తే ఇప్పుడు ఈ మాటలన్నీ ఎందుకు, మాకొద్దు అంటారని అన్నారు. అంతేకాదు అంటూ ఇంకా ఇలా అన్నారు అన్నారు కరణంగారు. దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడు. ఎందుకంటే అన్నీ ఇచ్చేస్తే ఇంకా ఆయనకేసెవరు చూస్తారు అన్న భయమో, లేక ఎవరికెప్పుడు ఎంత ఇవ్వాలో నాకు బాగా తెలుసు అన్న విశ్వాసమో, అది ఆయనకే తెలియాలి కానీ మనకి తెలియదు. మనకిచ్చినవే ఆయనకి నచ్చినవి అనుకుంటే బాధ ఉండదు కదండి. లేకపోతే అమ్మా నాన్న బతికి ఉండగానే ఆస్తి పంచమని, అనాథాశ్రమంలో ఉండమని అనే పిల్లలున్న ఈ రోజుల్లో మా పిల్లల్లాంటి పిల్లలు ఉండడం ఏమిటి చెప్పండి. చూసి చూసి చూర్నీళ్ల లాంటి కాఫీ ఇస్తుందిట వెంకయ్యమ్మగారి కోడలు. మహాలక్ష్మమ్మగారి భర్త పింఛను 1వ తారీఖునే తీసేసుకుంటాడుట కొడుకు. నీకు మేమేం చేస్తున్నాం అత్తా, 2 పూటలా భోజనం తప్ప, ఇది ఓ గొప్ప పనేనా అంటారు మా పిల్లలు. అది వాళ్ళ మంచితనం. వాళ్ళ సంసారాలు ఖర్చులు ఎలా పెట్టుకుంటారో ఏమో. నా డబ్బు ఇప్పటి వరకు ఒక్క పైసా ముట్టుకోలేదు. వాళ్ళ పిల్లల చదువులకి పెళ్ళిళ్ళకి నా భూమి డబ్బు ఉపయోగపడితే అంతకన్నా నాకు కావాల్సిందేముంది చెప్పండి. వాళ్ళకి ఇలా విల్లు రాస్తున్నానని చెప్తే అస్సలు ఒప్పుకోరు. ఇప్పటి నుంచి ఎందుకత్తా, తర్వాత చూద్దాం అనో మరేదో ఒకటి అంటూనో నాకేదో అడ్డు చెప్తారు.
నిండు నూరేళ్ళు మీరు ఇలాగే మాతోనే ఉంటారు అంటారు. వీళ్ళ అభిమానం చూస్తే నాకు అలాగే ఉండిపోవాలని అనిపిస్తుంది కూడా. అయినా మనం వచ్చిన పని మర్చిపోకూడదు కదా. పెద్దవారు మళ్ళీ మిమ్మల్ని పని కోసం రమ్మని ఇబ్బంది పెట్టడం నాకు భావ్యం కాదు కనుక ఈ చిన్న పని చేసి పెట్టి వెళ్ళిపోండి. అది మా వాళ్ళకి ఇవ్వాల్సిన రోజున మాత్రం ఇచ్చేయండి. మా అన్నయ్య తర్వాత మన ఊరిలో నాకు అంతటి వారు మీరు. అందుకే ఈ పెద్ద పనిని మీకు అప్పచెప్తున్నాను అన్నారు బాబు అని ఆయన చెప్పారు. కంటి చూపుని అస్పష్టం చేస్తూ ఆయన కళ్ళలో సన్నని నీటితెర, ఆయన చేతిలో రెపరెపలాడుతున్న కాగితాలు. కామేశ్వరమ్మ వ్రాలు ఎప్పటిలాగే ఎడంచేత్తో ఎగుడు దిగుడుగా రాసిన ఆ సంతకంలోని ఒక్కో అక్షరము వారికేసే కొండంత ప్రేమతోనూ వాత్సల్యంతోనూ చూస్తున్నాయి. అంత బాధలోనూ కామేశ్వరమ్మ అన్న పదం చూసి చిరునవ్వు వచ్చింది వాళ్ళ పెదాల మీదకి. తమకి ఎంతో పరిచయమైన ఆ అక్షరాలు అలుముకుపోయినట్టుగా కనబడడానికి కారణం పెద్దతనం వల్ల వణికిన ఆవిడ చెయ్యి కాదు, చిన్ననాటి నుంచి తమతోనే పెనవేసుకుపోయిన ఆ మేనత్త మమేనత్త అభిమానానికి అప్రయత్నంగా తమ కళ్ళలో తిరిగిన కన్నీరే. ఇక్కడితో ఈ అందమైన కథ సమాప్తం. సరిగ్గా గమనిస్తే శ్రీ సుభద్ర గారి అన్ని కథల్లోనూ అంతర్లీనంగా ఒక పాఠం ఉందనిపిస్తుంది. మనకి బాగా తెలుసు అనుకునే సాధారణ పాత్రలతోనే అసాధారణమైన విలువలు చాలా సున్నితంగా వారి చేతలతోనే చెప్పిస్తారు ఆవిడ. అది కూడా చాలా సరదాగా. అవి మనం మరిచిపోయిన సున్నితమైన మంచి విషయాలని తిరిగి గుర్తు చేస్తాయి, ఒక్కోసారి కొత్తగా నేర్పుతాయి కూడాను. మరి ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.